But as an average citizen of Bharat, of a nation, and as a practitioner of Sanatana Dharma, I came in front of you all. Okay, Deputy CM Gano, Party, Gano. నేను ఇక్కడికి రాలా సగటు భారతీయుడుగా సగటు సగటు హైందవ ధర్మాన్ని పాటించే హిందువుగా నేను మీ ముందుకు వచ్చాను సగటు భారతీయుడుగా నా సనాతన ధర్మాన్ని నా హైందవ సనాతన ధర్మాన్ని ఆరాధిస్తాను ఇస్లాం క్రిస్టియన్ సిక్ బౌద్ధం మొదలగు అన్య మతాలని గుండెలు నిండుగా గౌరవిస్తాను ఐ వర్షిప్ మై హిందూ సనాతన ధర్మ అండ్ ఐ రెస్పెక్ట్ ఇస్లాం క్రిస్టియానిటీ సిఖిజం అండ్ బుద్ధిజం అండ్ ఆల్ ద ధర్మస్ ఎగ్జిస్టింగ్ ఇన్ దిస్ వరల్డ్ భిన్నత్వంలో ఏకత్వం చూపించేది సనాతన ధర్మం ఇతర మత ధర్మాల్ని గౌరవించేది సనాతన ధర్మం స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా న్యాయన మార్గేణ జనరాజ్యత శుభమస్తు పశుపక్షి పక్షి వృక్షకీటేభ్యోకా సమస్త సుఖిలో భవంతు ఇది ఈ ప్రపంచం కేవలం మనుషులు ఒక్కలే బాగుండాలని కోరుకోలే వసుదైక కుటుంబకం పశువులు పక్షులు మనుష్యులు అన్ని ధర్మాలు అన్ని జాతులు అన్ని ప్రాంతాలు అన్ని దేశాలు అన్ని సుఖంతో ఉండాలని కోరుకునేది సనాతన ధర్మం అలాంటి సనాతన ధర్మానికి నిలువెత్తు ప్రతిరూపం శ్రీరామచంద్రమూర్తి రామో విగ్రహవాన్ ధర్మ అంటాం ధర్మానికి నిలువెత్తు స్వరూపం సాక్షాత్తు శ్రీ మహావిష్ణు అవతారమైన అదే కలియుగంలో మనం శ్రీ వెంకటేశ్వరుడు బాలాజీ పెరుమాళ్ అనే భక్తి శ్రద్ధలతోటి కొలుచుకునే తిరుమలలో వెలిసిన ఏడుకొండల వారికి ప్రసాదంలో అపాద అపచారం జరిగింది దానికి నేను ప్రాయశ్చిత దీక్ష చేపట్టితే దానిని రాజకీయం చేయొద్దంటారు అపహాస్యం చేస్తారు అవహేళన చేస్తారు నా సనాతన ధర్మాన్ని పాటించడం కూడా వీళ్ళందరికీ పాపంలాగా మాట్లాడతారు ఐ ప్రాక్టీస్ మై దోమ ప్రాక్టీస్ మై సనాతన హిందూ ధర్మ సో సూడో ఇంటలెక్చువల్స్ ట్రై టు పుట్ మీ డౌన్ ట్రై టు పుట్ అస్ డౌన్ ట్రై టు మార్కెట్ అస్ Try to ridicule us. This is what an average Sanatani Hindu has to go through in the land of Bharat. If practicing my own Dharma is a sin to the so called people who comment on us, the, for the so called pseudo secularists, then let me tell you. I will make my stand clear to you today. I am an unapologetic Sanatani Hindu. I an unapologetic Sanatani Hindu. But I will respect Islam, I respect Christianity. I respect